ఎప్పుడైనా మన డిసిషన్స్ మన లైఫ్లో ఎప్పుడైనా మనకి నచ్చిందే తీసుకోవాలి, వేరే వాళ్ళ ఇంపాక్ట్ ఉండకుండా తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనం అది కరెక్ట్ అయితే all well and good, wrong అయినా కూడా అది మన మిస్టేక్ నుంచి వచ్చింది కాబట్టి we can correct it, we can grow. చిన్నప్పటి బట్టి మనకు చెప్తూ ఉంటారు సర్కిల్ చాలా పెద్దగా ఉండాలి, నా సర్కిల్ చాలా పెద్దదిరా. బట్ సర్కిల్ ఎంత పెద్దగా ఉన్నది ఇంపార్టెంట్ కాదు, నీ సర్కిల్ ఎంత స్ట్రాంగ్ ఉన్నది అనేది ఇంపార్టెంట్. హలో ఆల్, నా పేరు venkat బ్లేజ్. నేను ఒక లైఫ్ స్కిల్స్ ట్రైనర్ని. ఒక పర్సన్కి కావాల్సిన ప్రొఫెషనల్ లైఫ్ అండ్ పర్సనల్ లైఫ్లో కావాల్సిన స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలని నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. సో ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ సొసైటీ. బేసికలీ సొసైటీ అంటే ఏంటి? వెల్, సొసైటీ గూగుల్ ప్రకారం సొసైటీ అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఒకరి మీద ఒకరు కైండ్ ఆఫ్ డిపెండ్ అవుతూ గొడవలు ఏం లేకుండా హార్మనీతో ఉండే ఒక ప్లేస్ని సొసైటీ అంటాం. అది అపార్ట్మెంట్ అవ్వచ్చు, ఏదైనా కమ్యూనిటీ అవ్వచ్చు, ఆర్ ఏదైనా కాలనీ. బట్ మన వాడుక భాషలో సొసైటీ అంటే మన చుట్టూ ఉండే వ్యక్తులు. సో మన చుట్టూ ఉండే వ్యక్తులు ప్రతి ఒక్క పర్సన్కి వాళ్ళ చుట్టూ ఉండే వ్యక్తులు డిఫర్ అవుతూ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నా దృష్టిలో నా సొసైటీ అంటే నా చుట్టూ ఉండే వ్యక్తులు, మా ఫాదర్ దృష్టిలో మా ఫాదర్ సొసైటీ అంటే మా ఫాదర్కి తెలిసిన వ్యక్తులు. సో మేమిద్దరం ఒకే ఇంట్లో ఉన్నా కూడా మా డాడీ పాయింట్ ఆఫ్ వ్యూలో సొసైటీ వేరు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో సొసైటీ వేరు. సో సొసైటీ గురించి ఎందుకు అంటున్నానంటే, సొసైటీ గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, మనం లైఫ్లో తీసుకునే డిసిషన్స్ అతి చిన్న డిసిషన్ నుంచి అతిపెద్ద డిసిషన్ వరకు. ఫర్ ఎగ్జాంపుల్, వాట్సాప్ స్టేటస్, ఏ వాట్సాప్ స్టేటస్ పెట్టాలో దగ్గర నుంచి ఎవరిని పెళ్లి చేసుకోవాలో దాకా, are A shirt వేసుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలో దగ్గర నుంచి ఏ జాబ్ చేయాలి అనే ఈ అన్ని డిసిషన్స్లో మనకు తెలియకుండానే మేబీ సొసైటీ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో అది ఉండడం కరెక్టో కాదో అని చెప్పే అంత నాకు లేకపోయినా కూడా నాకు తెలిసింది మాత్రం ఒకటి, ఎప్పుడైనా మన డిసిషన్స్ మన లైఫ్లో ఎప్పుడైనా మనకి నచ్చిందే తీసుకోవాలి, వేరే వాళ్ళ ఇంపాక్ట్ ఉండకుండా తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనం అది కరెక్ట్ అయితే all well and good, wrong అయినా కూడా అది మన మిస్టేక్ నుంచి వచ్చింది కాబట్టి we can correct it, we can grow. So సొసైటీలో టైప్ ఆఫ్ పీపుల్, సొసైటీ అంటే నేను లైక్ I said, society అంటే మన చుట్టూ ఉండే వ్యక్తులు. అందులో కొన్ని కేటగిరీస్ చూద్దాం. ఫస్ట్ కేటగిరీ మన friends, best friends, school friends, college friends, friends అనే ఒక category. Next category family. Family అంటే మా mother, father, siblings, girl friend, boy friend, wife, husband or and మన రిలేటివ్స్. ఇంకో థర్డ్ కేటగిరీ మన థర్డ్ కేటగిరీ మన తెలిసిన వాళ్ళు, లైక్ కొలీగ్స్, నేబర్స్, కిరాణా షాప్ అంకుల్, ఎవరైనా అవ్వచ్చు. సో వీళ్ళ ఒపీనియన్స్ అనేది, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో అనేది ఒకటి మనం ఆలోచిస్తూ ఉంటాం. సో ఇంతకుముందు చెప్పినట్టు మన లైఫ్లో డిసిషన్స్ అనేది, తీసుకునే డిసిషన్స్ వీళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది. అసలు ఎందుకు ఉంటుంది? Why are we thinking about society? దానికి two reasons. First reason is approval. చిన్నప్పటి నుంచి మనం we are been trained like మనం ఏం చేసినా అందరూ మెచ్చుకోవాలి, అందరూ అరే కరెక్ట్ చేసినా, అరే బాగా చేసినావు అని అనాలి, రాముడు మంచి బాలుడు అని అందరూ అనాలని మన పేరెంట్స్, మన టీచర్స్ అందరూ మనకు చెప్పారు. సో మనం ఏం చేసినా అది కరెక్ట్ అయి ఉండాలి అని మనం అనుకొని డిసిషన్స్ తీసుకుంటాం. అని కొన్నిసార్లు ఆబ్వియస్లీ కొన్నిసార్లు కరెక్ట్ అవ్వచ్చు, బట్ కొన్నిసార్లు అది అందరికి నచ్చకపోవచ్చు. అప్పుడు కూడా రాముడు మంచి బాలుడుగా ఉండకుండా రాముడు నచ్చిన పనులు చేసే బాలుడు లా ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అమ్మో ఈ పని చేస్తే అందరి ముందు నా ఇజ్జత్ పోదేమో, ఇది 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 కరెక్ట్ వర్కౌట్ కాకపోతే అందరు నన్ను చూసి నవ్వుతారేమో అని మనకు మనం భయపడుతూ ఉంటాం. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే అది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఎందుకు తెలుసా? మనం ఏం చేసినా లైఫ్లో ఏం చేసినా ఎక్కిరించే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా RRR film like it went to Oscars, but నాకు తెలిసిన చాలా ఫ్రెండ్స్ అందరూ ఏ వేస్ట్ ఫిలిం రా, అదేం సినిమా రా అంటున్నారు. అంటే ఒక telugu డైరెక్టర్ ఆస్కార్ రేంజ్కి వెళ్ళినా కూడా దాన్ని గురించి ఎక్కిరించే వాళ్ళు, నవ్వే వాళ్ళు ఉన్నారంటే there is no way of talking about that. అంటే దాని గురించి మాట్లాడి దాని గురించి అంత ఆలోచించాల్సిన పని లేదు. సో అందుకని ఇది చేస్తూ ఉంటాం. వై అంటే we want approval, we are having fear of failure. So దీనివల్ల ఏమవుతుందంటే అగైన్ మళ్ళీ ఒక టూ ప్రాబ్లమ్స్, మేజర్గా టూ ప్రాబ్లమ్స్కి మనం ఎక్స్పోజ్ అవుతాం. మనకు తెలియకుండానే టూ ప్రాబ్లమ్స్ మన లైఫ్లో వస్తాయి. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ప్రొకాస్టినేటింగ్. ప్రొకాస్టినేటింగ్ అంటే మనం చేయాలనుకునే పనిని డిలే చేయడం. ఓకే ఇది చేయాలనుకుంటున్నాను, ఈ జాబ్ చేయాలనుకుంటున్నాను, ఆర్ ఎల్స్ ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనే ఒక డిసిషన్ని నువ్వు ఏ తర్వాత చేద్దాంలే అని ప్రోకాస్టినేట్ చేస్తూ దాన్ని డిలే చేస్తూ వస్తుంటావు. అదొక ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ఓవర్ థింకింగ్. నేను చాలా కాలేజ్కి వెళ్తూ ఉంటాను, చాలామంది స్టూడెంట్స్ నాతో నచ్చి చెప్తూ ఉంటారు, సార్ నాకు ఓవర్ థింకింగ్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉందని. ఓవర్ థింకింగ్ అంటే ఏం లేదు, జస్ట్ ఉన్న చిన్న దాన్ని ఇంత పెద్దగా చేసి ఇంత భూతద్దంలో పెట్టి ఇంకా చూసి ఓ అమ్మో ఇంత పెద్ద ప్రాబ్లమా అమ్మో అని దాన్ని థింక్ చేస్తూ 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 దాని గురించి ఏమో చేయకుండా జస్ట్ థింక్ చేస్తూ హెయిర్ ఫాల్ అవ్వడం తప్ప దానివల్ల వచ్చే బెనిఫిటే లేదు. So we should stop procrastinating and over thinking. ఎందుకంటే ఈ రెండిటి వల్ల మనకు జరిగే నష్టం ఏంటంటే we'll waste time. Time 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 is very very important. నా లైఫ్లో నేను నేర్చుకున్నది, నేను పెద్ద లైఫ్లో ఎన్ని అది అచీవ్ చేశాను, ఇది అచీవ్ చేశాను అని చెప్పను కానీ, బట్ నా లైఫ్లో నేను నేర్చుకుంది ఏంటంటే టైం is more valuable. నేను మనీ చాలా వాల్యుబుల్ అనుకునేవాడిని, బట్ మనీ కన్నా valuable time, because you all know money వెళ్తే మనీ పోతే వస్తుంది, బట్ టైం పోతే రాదు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వీడియో చూసే టైం కూడా మళ్ళీ రాదు. So yeah, next how to overcome. సరే, బాగుంది బాగుంది venkat, గుడ్, నైస్. సొసైటీ గురించి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, so what is the solution అని మీరు అడగచ్చు సొసైటీ గురించి ఆలోచించండి. So the solution is which I thought which work for me. అంటే నా లైఫ్లో నేను దీన్ని కైండ్ ఆఫ్ ఇంప్లిమెంట్ చేశాను and it work really well. నాకు నా ఫ్రెండ్స్ are నా స్టూడెంట్స్కి చాలామంది, కొంతమందికి వర్కౌట్ అయింది, చాలామందికి వర్కౌట్ అయింది. So the solution is creating your own society, customize your own society. Creating your own society అంటే ఏంటి అంటే, మన చుట్టూ ఉండే, చెప్పాను కదా సొసైటీ అంటే మన చుట్టూ ఉండే వ్యక్తులను, మన చుట్టూ ఉండే వాళ్ళని మనమే క్రియేట్ చేసుకోవడం. మనం ఎలా క్రియేట్ చేసుకుంటాం? మనం ఏమైనా బ్రహ్మనా? కాదు, మనల్ని మనం చూస్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న ఈవినింగ్ నైట్ నేను ఒక థిక్ షేక్ దగ్గరికి వెళ్ళాను. I want to order one thick shake. అక్కడ కస్టమైజబుల్ ఆప్షన్ ఉంది. అంటే నాకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్, నాకు వెనీలా బేస్ కావాలి, దానిలో కిట్ క్యాట్ చాక్లెట్ కావాలి, దానిలో నట్స్ కావాలి, దానిలో చాకో చిప్స్ కావాలి అని నాకు నేను ఓన్గా డిసైడ్ చేసుకొని నేను తీసుకొని I loved it. అలానే మన లైఫ్లో కూడా మన చుట్టూ ఉండే వ్యక్తులని మనమే చూస్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలంటే మన చుట్టూ ఉండే వ్యక్తులను మనం ఎంచుకోవాలి. Like we should choose. For example, ఒక పర్సన్ నువ్వు ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు ఒక పర్సన్ నీకు బ్యాడ్గా చెప్పాడు, బ్యాడ్గా కామెంట్ చేశాడు అంటే ఆ పర్సన్ వే మైండ్ సెట్ నీకు నీ మైండ్ సెట్కి సెట్ అవ్వట్లేదు. సో ఆ పర్సన్ని నువ్వు ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఫ్యూచర్లో నువ్వు తీసుకునే డిసిషన్స్కి ఆ పర్సన్ నీకు అడ్డు రావద్దు. చిన్నప్పటి బట్టి మనకు చెప్తూ ఉంటారు, సర్కిల్ చాలా పెద్ద ఉండాలి, నా సర్కిల్ చాలా పెద్దదిరా. బట్ సర్కిల్ ఎంత పెద్దగా ఉన్నది ఇంపార్టెంట్ కాదు, నీ సర్కిల్ ఎంత స్ట్రాంగ్ ఉన్నది అనేది important. So make sure that your circle is strong. So quality is always better than quantity, at least in this case. So Try to choose that. Next thing ఏంటంటే try to live on experience. మన లైఫ్లో ఏ డిసిషన్ తీసుకున్నా ఆ డిసిషన్ వల్ల మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మనం ముందుకెళ్ళొచ్చు. కానీ మనం ఎక్స్పీరియన్స్తో బతకట్లేదు. We're not living our life with experience, we're living our life with expectations. అంటే పక్కుల ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ ఉంది, ఓకే ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతాను అని ఎక్స్పెక్టేషన్స్తో బతుకుతున్నాం. ఈ ఎక్స్పెక్టేషన్స్ అప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్ చెప్తుంది, అరే ఇది వద్దురా, నాకు ఈ జాబ్ వద్దురా అని మన బ్రెయిన్ మనకు చెప్తూ ఉంటుంది. బట్ లేదు లేదు లేదు, అందరూ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి అని నేను ఈ డిసిషన్ తీసుకున్నాను అని నీ బ్రెయిన్కి నువ్వు చెప్తూ ఉంటావు. So don't live on expectations, live on experiences. Next thing వచ్చేసి try to live in the present. Carpe diem అంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు ఇప్పుడే చేసేయి. ఇప్పుడంటే ఈరోజు నైట్ కూడా కాదు, ఇప్పుడే ఈ వీడియో ఆఫ్ చేసి ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకంటే ఇప్పటి ప్రజెంటే రేపటికి మనకు పాస్ట్ అవుతుంది. నా పాస్ట్ చాలా బాధ, చాలా బ్యాడ్ ఉంది, నా గతం ఏంటో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవని మన్మధుడు సినిమాలో నాగార్జునలా అనడం కన్నా try to think what you're doing now. మనం ఏం చేస్తున్నాం అంటే ప్రజెంట్ గురించి ఆలోచించకుండా పాస్ట్లో అలా జరిగిందని ఫీల్ అవుతూ ఉంటాం, ఆర్ ఎల్స్ ఫ్యూచర్లో అలా జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటాం తప్ప ప్రజెంట్లో ఏం చేస్తున్నామని కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఇలా చేస్తే వాళ్ళు ఫ్యూచర్లో నా స్టేటస్ పెడితే వాళ్ళు చూసి వాళ్ళు ఏమనుకుంటారో అని ఫ్యూచర్ గురించి బాధపడడం కన్నా ఈ ఫ్యూచర్ ఇదే స్టేటస్ నేను పెడతాను, I'm happy, ఈ పిక్ నా సెల్ఫీ ఇది పెడతాను, హ్యాపీ, అలా only live for the present. So solution which I'm saying is create your own society. అంటే నీ చుట్టూ ఉండే వాళ్ళని నువ్వే ఎంచుకో. నీ సర్కిల్ చిన్నదైనా పర్లేదు, ఒక్క ఫ్రెండ్ ఉన్నా పర్లేదు, but he should understand you. Next, live on experiences. మన ఏ లైఫ్లో ఏ డిసిషన్ అయినా ఎక్స్పీరియన్స్తో తీసుకోవాలి. Third, live in the present. So దీనివల్ల ఇలా చేయడం వల్ల జరిగే బెనిఫిట్స్ కూడా చెప్తాను and I end up. So benefits వచ్చేసి you will have more clarity in life. ఎందుకంటే మనం సగం టైము మన అంతా మనం వాళ్ళు ఏమనుకుంటాం వీళ్ళు ఏమనుకుంటాం ఆలోచిస్తూ ఆలోచిస్తూ మన క్లారిటీ ఉండదు. ఇప్పుడు ఒక రూమ్ తీసుకుంటే ఒక ఖాళీ రూమ్ కంపేర్ టు ఒక రూమ్, ఆ రూమ్లో చాలా ఉన్నాయి, చాలా వస్తువులు ఉన్నాయి, ఒక బెడ్ ఉంది, లైక్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, ఒక చాలా ఫర్నిచర్ ఉంది, చాలా ఉన్నాయి. ఆ రూమ్లో ఉండడానికి ఇష్టపడతావా, ఒక ఖాళీ రూమ్లో ఉండడానికి ఇష్టపడతావా? ఒక రూమ్ ఎందుకంటే ఆ రూమ్ చాలా నీట్గా ఉంది. మన బ్రెయిన్ కూడా అంతే, మన బ్రెయిన్ కూడా చాలా చాలా ఆలోచనలతో మన బ్రెయిన్ని మనం చాలా మెస్అప్ చేసుకుంటున్నాం. దాని బదులు ఒక క్లారిటీ, పీస్ ఆఫ్ మైండ్ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలాంటి థాట్స్ అని పక్క పెడితే నీకు మంచి క్లారిటీ ఉంటుంది. ఆ క్లారిటీ వల్ల నువ్వు ఏ డిసిషన్ తీసుకోవాలనుకున్నా దానికి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
Next thing obviously time. నేను చెప్పాను టైం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక డిసిషన్ తీసుకోవాలి, నేను ఈరోజు ఈ షర్ట్ వేసుకొని వస్తున్నాను, ఈ షర్ట్ వేసుకునేటప్పుడు ఈ షర్ట్ వాళ్ళు నచ్చుతుందా వీళ్ళకి నచ్చుతుందా అని అనుకునే సగం టైం కన్నా నాకు బాగుందా, నేను వేసుకుంటే, నేను అద్దంలో చూసుకుంటే నేను బాగున్నానా అని ఆలోచించే ఈ డిసిషన్ తీసుకున్నాను నేను. సో దానికి we should do that. So ఫైనల్గా త్రివిక్రమ్ భాషలో చెప్పాలంటే, త్రివిక్రమ్ ప్రాసలో చెప్పాలంటే, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ నువ్వు అనుకునే చేయలేకపోతున్నావంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? So think about that. Thank you.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది josh talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి josh talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.